ఓం శ్రీ మహాగణపతి నమః. ఓం శ్రీ సాయినాథభ్య నమః. ఓం శ్రీ దత్తాత్రేయ నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున విజయవాడ పార్లమెంటు స్థానం గురించి ఒకసారి మనం చూద్దాము. విజయవాడలో కేశినేని శివనాథ్ అంటే వీరిని చిన్ని అని పిలవడం జరుగుతుంది. అదేవిధంగా మన వీరి సంఖ్యాశాస్త్ర పరంగా మనం పరిశీలించినట్లయితే ఈ చిన్నిని మనం కూడినట్లయితే పద్దెనిమిది రావటం జరిగింది. అంటే వన్ ప్లస్ ఎయిట్ అంటే నైన్. నైన్ అనేది అదృష్టంగా మనం భావించవచ్చు. దీనికి అధిపతి కుజుడు ఈ తొమ్మిదికి. అదేవిధంగా వీరు పోటీ చేస్తున్నటువంటి విజయవాడ విజయవాడ మనం సంఖ్యాశాస్త్ర పరంగా మనం పరిశీలించినట్లయితే ఫైవ్ రావటం జరుగుతుంది. ట్వంటీ త్రీ వస్తుంది. టూ ప్లస్ త్రీ ఫైవ్ అంటే దీనికి బుధుడు. అదేవిధంగా వీరు ఉంటున్న ఇంటి హౌస్ నెంబర్ కూడా మనం మనం పరిశీలించినట్లయితే మొత్తం కూడినట్లయితే ఫోర్ రావడం జరుగుతుంది. ఈ నాలుగు రాహు. వీరి వయసు ప్రజెంట్ వయసు యాభై ఐదు అంటే five plus one five ten వస్తుంది, అంటే ఒకటి అంటే రవి. అంటే ఇప్పుడు వీరు మనకి అధికారం కావాలన్నా, రాజకీయంగా మనకి అభివృద్ధి కావాలన్నా, రాజకీయంలో ఉన్నత స్థానం కావాలంటే రవి బలం బాగా ఉండాలి. కాబట్టి వీరికి ఈ వయసులో ఇప్పుడు ప్రస్తుత రవిగ్రహం పుష్కలంగా ఉంది బలం. అదేవిధంగా వీరి సీరియల్ నెంబర్ మనం పరిశీలించినట్లయితే seventy four, part number fifty six. కాబట్టి ఈ రెండింటిని కూడా మనం పరిశీలించినట్లయితే చంద్రుడు రావటం జరిగింది. అంటే వీరికి చంద్రబలం పరిపూర్ణంగా ఉంది. ఇటు రవి చంద్రుడు పరిపూర్ణంగా ఉండటం జరిగింది. వీరి ఫోన్ నెంబర్ కూడా మనం మొత్తం కూడినట్లయితే సిక్స్టీ టూ రావటం జరిగింది. కాబట్టి ఇది మనం బాగా పరిశీలించినట్లయితే మొత్తం ఇవన్నీ ఈ నెంబర్లు మొత్తం మనం కూడినట్లయితే మనకి సంఖ్య ఫోర్ రావటం జరిగింది. కాబట్టి వీరి రవి చంద్రుడు ఇటు బుధుడు చిన్ని అనే పేరులో తొమ్మిదో సంఖ్య రావటం, దీనివలన వీరికి విజయవాడ నుంచి పార్లమెంటు స్థానానికి విజయం వందకి వంద శాతం మనకి కనిపిస్తుంది. దానిలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఈ పార్లమెంటు స్థానాన్ని కేశినేని చిన్ని గారు అంటే శివనాథ్ గారు వందకి వంద శాతం విజయం పొందడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా ఆ రోజు జరుగుతున్నటువంటి ఎలక్షన్లో మన గ్రహ పరిశీలన కూడా మనం పరిశీలించినట్లయితే చంద్రుడు సొంత స్థానంలో, శని భగవానుడు కూడా సొంత స్థానంలో ఉండటం జరిగింది. రవి కూడా ఉచ్చలో ఉచ్చస్థానంలో ఉండటం జరిగింది వీరికి. కాబట్టి మూడు గ్రహాలు కూడా ఉచ్చస్థానంలో రవితో పాటు బుధుడు, శుక్రుడు కూడా కలిసి ఉండటం జరిగింది. కాబట్టి మన సంఖ్యాశాస్త్ర పరంగా వీరికి వందకి వంద శాతం విజయంలో సాధించటంలో ఎటువంటి సందేహం లేదని మనం గట్టిగా మనం చెప్పడానికి వీలుంది. సర్వే జనా సుఖినో భవంతు.